Hi, welcome back to our channel Srav's Kitchen. ఈరోజు మనం రాగి పిండితో మురుకులు తయారు చేసుకుందాం. ఈ వీడియోను ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కావలసిన పదార్థాలు: రాగి పిండి 3 కప్పులు, బియ్యం పిండి అరకప్పు, పుట్నాలు 1 కప్పు, నువ్వులు 1 టేబుల్ స్పూన్, నెయ్యి 1 టేబుల్ స్పూన్. ముందుగా పట్టుకున్న మనం పుట్నాల పప్పు జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల మెత్తగా సాఫ్ట్గా వస్తాయి మనకు. జల్లించుకున్న పిండిలో బియ్యం పిండి అరకప్పు, నువ్వులు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు, నెయ్యి 1 టేబుల్ స్పూన్ వేసి బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసే విధంగా మనం పిండిని కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి చూసుకుంటూ. పిండి మరి బాగా గట్టిగా కాకుండా పలచగా కాకుండా మీడియంలో కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని ముద్దలా చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం అడుగుల పావులో మనం కలిపి పెట్టుకున్న పిండి పెట్టుకొని జల్లిగంటపై పెట్టుకొని ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. ఇవి పెద్దగా మనకు కాలినట్టు తెలియదు, బ్రౌన్ కలర్లోనే ఉంటాయి. మనమే చూసుకొని కాల్చుకోవాలి. కాల్చుకున్న వాటిని పక్కన పెట్టి మనం డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. ఈ వీడియోను ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.